అమ్మాయిల పైన, వివాహితుల పైన. కానీ ఎక్కడ పనిష్మెంట్ పడడం లేదు. ఏ కేసు జ కోర్టుకు పోయినా కూడా నెలలు, వారాలు, సంవత్సరాలు, డికేట్స్ తర్వాత ఏదో చిన్న పనిష్మెంట్తో బయటకు వస్తున్నాయి జడ్జిమెంట్స్. అట్లా కాకుండా ఫాస్ట్ ట్రాక్ కోర్టులు పెట్టి విత్ ఇన్ వన్ ఇయర్ ఆ ఇండివిజువల్స్కు పనిష్మెంట్ పడేటట్లయితే చాలామందికి భయం అనేది ఉండి ఈ ఘోరాలు, అత్యాచారాలు, అన్యాయాలు సమాజంలో తగ్గిపోతాయని చెప్పి మా మన ఎఫ్జీజీ నుంచి ఈ ఈ దీనిపైన మనం కొంచెం ఫైట్ చేస్తే బాగుంటుందని చెప్పి నా ఆలోచన.
చాలా ఆ ప్రజలకు తెలియాలంటే మనం అందరం గుడ్ అరేటర్స్ని ఐడెంటిఫై చేసి న్యూస్ ఛానల్స్లో ఎవ్రీడే డిబేట్స్, ఆ డిబేట్స్లో అటువంటి వాళ్ళని మనం మన brand name F G G brand name నుండి డిబేట్లో పార్టిసిపేట్ చేస్తే చాలా ఆ, విస్తృతంగా మన ఎఫ్జిజి తెలుస్తుందని నా భావన. We have to identify such people who can who has the ability to participate in those debates and then through on our F G G name.
Every day కొన్ని పత్రికలు మన అడుగుతూ ఉంటాయి, డిబేట్లో పార్టిసిపేట్ అవుతారా అని. మీ సబ్జెక్ట్ దేంట్లో ఉంది మీకు చెప్తే అక్కడ జయలక్ష్మి గారు ఉంటారు, మీకు పంపడం జరుగుతుంది. సార్కు రోజు వస్తాయి.